అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే భర్తీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనంతపురం జిల్లా కోర్టు ఆవరణంలో లాయర్లను కలిసి తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు లాయర్లతో పాటు సీనియర్ అడ్వకేట్ కుంటుమతి జయరాం తదితరులు సానుకూలంగా స్పందించారు ంత కాళ్లంక తప్పదంటూ ఉద్యమించే చంద్రబాబునారా రావణుడిల రెచ్చిపోతే సంవరించే వేటు ఓటు గారా రామరాజ్యమొచ్చు నింక రాక్షసుల్ని కద్దె దింపరారా మీ ఒక్క ఓటుతో రాత మార్చుతాడురా ఐదేళ్లుగా చుట్టుకున్న శుఖరాలు పెంచగా ఇప్పుడుకు నిత్య చంద్రబాబు నారా చంద్రబాబురా చంద్రబాబు సైన్యమై ఈ ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గుడు ముఖ్యమంత్రి భరించగా ரண்ட பதட்டி மனசைக்கில் ஜண்ட பட்டிராரா கண்டிரா ரண்டிரா பதட்டிரா சந்திரபாபு சைன்ய வைகிறாரா கோந்தி ராஷ்டிரம்தவோ நியந்த காள்ள பிந்த நேரா తప్పదంటు ఉద్యమించే చంద్రబాబు నారా తప్పు తప్పుకి లెక్క తీర్చుతాడు ఈ యొక్క ఓటుతో రాత మార్చుతాడు చదువుకున్న సుఖాలు పెంచగా పిలుపునిచ్చే చంద్రబాబు నారా రండిరా పదండిరా నీ చుల్లి కూచద మన సైకిల్ చండ పండిరా కంటిరా పదండిరాక తెంచుకోండిరా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం రోజు చూస్తున్నా మే పదమూడు లాంఛనమే గెలవబోయేది ఎన్డీఏ